ఆయన ఆడిపోసుకుని అయ్యయ్యో ఇతను పోవాలా అని రోజు అతని మీద శాపనార్థాలు పెడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ చేస్తున్నారు. ఆలోచించమని కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. కాబట్టి అది జరగడానికి వీల్లే. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాల్సిందే. ఈ ఊర్లో చిన్న చిన్నవి ఏమైనా ఉంటే మీలో మీరు ఉంచుకోవాల్సిందే. ఊర్లో ఉన్న నూటికి నూరు శాతం మంది జగన్మోహన్ రెడ్డి గారిని రేపు ఆదరించవలసిందే. ఆదరించాలంటే రేపు మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడుతున్న నాకు, ఎంపీగా నిలబడుతున్న చంద్రబాబు అయితేనే ఆయనకి ఆయనకి గౌరవం. ఏదో మా స్వాతంత్రం కోసం చెప్పట్లే. ఇక్కడ ఎమ్మెల్యే అయితేనే అక్కడ అక్కడ ఎమ్మెల్యే గెలిస్తేనే అక్కడ వచ్చి ముఖ్యమంత్రి అవుతాడు. ఆయన కేంద్రంలో మనకు వచ్చి మన బలం ఉంటుంది. రే పక్కెలు పక్కెలు ఊరికి వచ్చేసి మాకు ఇచ్చేయండి ఓట్లు, మాకు వేసేయండి ఓట్లు, లేదా అలా వీళ్ళు తినేసారు వాళ్ళు తినేసారు, చిన్న పెద్ద లేకుండా ఇష్టరాజ్యంగా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు, అది అది పద్ధతి కాదు. దయచేసి అందుకు మీ అందరూ పెద్ద మనసు ఆలోచన చేయండి. ఇంత పెద్దదిగా గ్రామంలో ఇంత సమస్య లేకుండా పెట్టుకొని మీరు మీరు ఇంకా ఇంకా రాబోయే కాలంలో మీ అందరూ బాగుండాలని మిమ్మల్ని కోరుకుంటూ ఆఖరిగా మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు అమ్మఒడి కానీ, వితంతు పెన్షన్ కానీ, లేదు రైతు భరోసా కానీ, లేకపోతే మీ వృద్ధాప్య పెన్షన్ కానీ, ఏ కార్యక్రమం రాని వాళ్ళు ఎవరైనా చేతి చేయొద్దండి, ఎత్తండి ఒకరైనా ఎత్తండి. దారా.